Don Media కు స్వాగతం. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల వెతలు పార్ట్ ఫోర్. బహుళార్ధ సాధక ప్రాజెక్ట్ పోలవరం నిర్వాసితులు పడుతున్న ఇబ్బందులను Don Media బయటి ప్రపంచానికి తెలియజేస్తుంది. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కొయిదా పంచాయతీ, నార్లవరం పంచాయతీకి సంబంధించిన కొందరిని జంగారెడ్డిగూడెం తాడువాయి సమీపంలోని చల్లావారిగూడెం పంచాయతీలో అసంపూర్తిగా కట్టి వదిలేసిన కాలనీల వివరాలను, అలాగే వైద్య శాఖకు చెందిన కొంతమంది సిబ్బంది అక్కడ బ్యానర్ కట్టి అందుబాటులో లేకపో లేకపోతున్న వివరాలను Don Media అధికారుల దృష్టికి, రాజకీయ నేతల దృష్టికి తీసుకువెళ్ళడానికి వార్తలను ప్రసారం చేస్తోంది. వారంతా స్పందించి పోలవరం నిర్వాసితులైన ట్రైబల్స్కు, నాన్ ట్రైబల్స్కు సహాయ సహకారాలు అందిస్తోందని Don Media కోరుతోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.